భీమవరం పట్టణ ప్రజలకు మరియు పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను భీమవరం పట్టణంలో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. రాబోయే వినాయక చవితి సందర్భంగా చాలామంది భక్తులు మండపాలు ఏర్పాటు చేసి విగ్రహ ప్రతిష్ఠ చేయటం జరుగుతుంది. దీనికి గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు సింగిల్ విండో విధానంలో అనుమతి తీసుకునే విధంగా అనుమతి ఇవ్వటం జరిగింది. అందరూ కూడా సింగిల్ విండో విధానంలో మీ మండపాలు ఏర్పాటు చేసుకున్న దానికి సరైనటువంటి పత్రాలతో అనుమతి తీసుకొని మండపాలు ఏర్పాటు చేయవలసిందిగా పోలీసు వారి తరఫున తెలియజేస్తున్నాను. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారైనటువంటి అద్నాన్ నయీం అస్మి ఐపీఎస్ గారు ఉత్తర్వులు మరియు భీమవరం సబ్ అధికారి అయినటువంటి జయసూర్య సార్ యొక్క ఉత్తర్వుల ప్రకారంగా మండపాలు ఏర్పాటు చేసుకునే సమయాలలో రోడ్డు పైకి రాకుండా ట్రాఫిక్కి ఎలాంటి అంతరాయం లేకుండా ఏర్పాటు చేసుకొనవలెనని ట్రాఫిక్ పోలీస్ తరపున మీకు తెలియజేస్తున్నాము. అలాగే విగ్రహాలు ఏర్పాటు చేసిన తర్వాత ఊరేగింపులు జరిగేటటువంటి సమయాలలో కూడా మీ ఊరేగింపు యొక్క సమయాన్ని పోలీసు వారికి తెలియజేసి ప్రజలకు అసౌకర్యం కలిగించకుండా మీ యొక్క యాత్రలో జరుపుకునే విధంగా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా వినాయక చవితికి ముందు రోజు పూజ సంబంధించినటువంటి చాలా విధమైనటువంటి వ్యాపార సంస్థలు, చిన్న చిన్న చిరు వ్యాపారులు రోడ్డు మీదకు వచ్చి వారి యొక్క సామాన్లు అమ్ముకోవడం జరుగుతూ ఉంటుంది. వారందరికీ విజ్ఞప్తి, ఎవరు కూడా రోడ్డు మీద మీ చిరు వ్యాపారానికి సంబంధించినటువంటి వస్తువులు పెట్టి ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా మీ వ్యాపారాలు చేసుకోవాల్సిందిగా ట్రాఫిక్ పోలీస్ వారి తరపున నుంచి మీకు విజ్ఞప్తి తెలియజేస్తున్నాను. Thank you. మండపాలు ఏర్పాటు చేసుకునే సమయంలో మీకు చెప్పినట్లుగా రోడ్డు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసుకోవాలి. రోడ్డు ట్రాఫిక్ ఇబ్బంది కలిగించినట్లయితే ఆ కమిటీ వారితో మాట్లాడి ఆ మండపాలను తీసేసే పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ పోలీసు వారికి సహాయ సహకారాలు అందించి మేము చెప్పిన విధంగా మీ మండపాలు ఏర్పాటు చేయవలసిందిగా ట్రాఫిక్ పోలీసు వారి నుంచి తెలియజేస్తున్నాం.